అందరికీ నమస్కారం అండి. రేపు రంగపంచమి సందర్భంగా రంగపంచమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. రంగపంచమి హోలీ తర్వాత వచ్చే ఐదవ రోజున ఎంతో ఘనంగా జరుపుకుంటారు. రంగపంచమి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రేమ మరియు ఆప్యాయత కలిగిన పండగ అని చెబుతారు. ఈ పండుగ రంగులతో ముడిపడి ఉంటుంది. ఈ పండుగను ప్రజలందరూ ఉత్సాహంగా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ కొన్న ఉత్తర భారత ప్రాంతాల్లో ఎంతో ఘనంగా వేడుకగా ఈ రంగపంచమిని వైభవంగా జరుపుకుంటారు. హోలీ మాదిరిగానే ఈరోజు కూడా రంగులతో ఆడుకుంటారు. రంగపంచమి వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ పండుగ చెడుపై మంచి విజయాన్ని సూచిస్తూ జరుపుకునే పండుగ. అయితే సాధారణంగా రంగపంచమిని హోలీ అని కూడా అంటారు. హోలీ తర్వాత ఐదవ రోజున జరుపుకునే ఈ పండుగ దేశంలో వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా జరుపుకుంటారు. రంగపంచమి పాల్గొన మాసంలోని కృష్ణపక్షం ఐదవ రోజున ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం రంగపంచమి పండుగ దేవతలకు అంకితం చేయబడినది. పాల్గొన మాసం కృష్ణపక్ష పంచమిన దేవతలు తమ భక్తులతో కలిసి హోలీ ఆడటానికి భూమికి వస్తారని సూచన. అందుకే ఈ పండగను దేవపంచమి అని కూడా పిలుస్తారు. రంగ్ అనే పదం రంగులకు సంబంధించినది. రంగుల పండుగ ఐదవ రోజు అని అర్థం కలిగి ఉంటుంది. ఇలా చేయడం వల్ల దేవతలు ఎంతో సంతోషిస్తారని, కార్తీక పూర్ణిమను దేవతలు దీపావళిగా ఎలా పరిగణిస్తారో అదే విధంగా రంగపంచమిని దేవతల హోలీగా పరిగణిస్తారు. ఈ రోజున రంగులతో ఆడుకోవడం వలన ప్రపంచంలో సానుకూల శక్తి వ్యాప్తి చెందుతుందని నమ్ముతారు. ఈ సానుకూల శక్తి ద్వారా ప్రజలు దేవతల స్పర్శను అనుభవిస్తారని పండితులు చెబుతూ ఉంటారు. అదేవిధంగా సామాజికంగా కూడా రంగపంచమి ప్రత్యేక స్థానం ఉంది. ఈ రంగపంచమి పండుగ ద్వారా ప్రేమ, సామరస్యం, సోదర భావానికి చిహ్నంగా పరిగణిస్తారు. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో రంగపంచమిని కామదేవునికి బలిగా జరుపుకుంటారు. ఈ రోజున శివుడు కామదేవుణ్ణి దహనం చేసి బూడిద చేశాడని నమ్ముతారు. ప్రజలంతా ఒకే చోట గుమిగూడి నీరు కలిపిన రంగులతో హోలీ ఆడుతా ప్రేమతో ఒకరినొకరు రంగులు పూసుకొని రంగుల్లో మునిగిపోతారు. అదేవిధంగా ముంబై, పూణే, నాగ్పూర్ సహా మహారాష్ట్ర అంతటా రంగపంచమిని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. మన పురాణ ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం రంగపంచమి పురాణ కథ ప్రహ్లాదుడు హోలికకు సంబంధించినదిగా కూడా చెబుతూ ఉంటారు. పురాతన కాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుల రాజు తనను తాను దేవుడిగా ప్రకటించుకొని అందరూ తనను ఆరాధించి భగవంతుని హోదా ఇవ్వాలని ఆదేశిస్తాడు. హిరణ్యకశిపుడికి భయపడి అందరూ అతను చెప్పినట్లు చేయడానికి సమ్మతిస్తారు. కానీ హిరణ్యకశిపుని కుమారుడైన ప్రహ్లాదుడు శ్రీహరికి, మహావిష్ణువుకు పరమ గొప్ప భక్తుడు. అతను తన తండ్రిని దేవుడిగా అంగీకరించడానికి నిరాకరిస్తాడు. దీనితో కోపాద్రిక్తుడైన హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుణ్ణి చంపడానికి చాలాసార్లు ప్రయత్నిస్తాడు. కానీ ప్రహ్లాదుడు ప్రతిసారి విష్ణువు పేరు స్మరించుకుని విష్ణువు కాపాడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన హిరణ్యకశిపుడు తన సోదరి అయిన హోలిక అనే రాక్షసిని పిలిచి అగ్నిని కాల్చలేని వరం పొందిన ఆ రాక్షసి ఒకరోజు హిరణ్యకశిపుడు పిలుపు మేర హోలిక ప్రణాళిక ప్రకారం అగ్నిలో తన ఒడిలో కూర్చొనబెట్టుకుని ప్రహ్లాదుణ్ణి అగ్నిలో ఆహుతి చేయాలని ఆదేశిస్తాడు. ప్రహ్లాదుడు అగ్నిలో ఉన్నప్పటికీ విష్ణువు నామాన్ని జపిస్తూ ఉండగా కొద్దిసేపటికే హోలిక అగ్నిలో కాలిపోతుంది. కానీ ప్రహ్లాదుడికి ఆ మంట నుంచి సురక్షితంగా బయటపడతాడు. ఈ పురాణ కథకు ఆధారంగా హోలిక రాక్షసికి చెడుపై విజయాన్ని సాధించిన ప్రతీకగా ఈ రంగపంచమిని జరుపుకుంటారు. మరొక పురాణ కథ ప్రకారం శ్రీకృష్ణుడు చంపడానికి కంసుడు పూతన అనే రాక్షసుని గోకులానికి పంపుతాడు. పూతన తన స్తనాలపై విషం పూసుకుని గోకులానికి వచ్చి శ్రీ శ్రీకృష్ణుడికి పాలు పట్టడం ప్రారంభిస్తుంది. కన్నయ్య తన చిన్నారి రూపంతో పూతనను చంపి పూతన దేహంలో విషం ఉందని తెలుసుకున్న గోకులంలో ప్రజలు ఆమెకు నిప్పంటించారు. ఆ రోజు నుంచే రంగపంచమి పండుగను జరుపుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.